నూట పది గజాల ఇల్లు కేవలం యాభై ఐదు లక్షలు మాత్రమే అండి. దయచేసి వీడియో పూర్తిగా చూసేయండి. అన్ని వివరాలు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రైస్, లొకేషన్ అన్ని చెప్పేస్తాను అండ్ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాను. సో ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ ఇప్పుడు నైంటీ సెవెన్ థౌసండ్ సబ్స్క్రైబర్స్ అయితే క్రాస్ అయింది. సో మీరు సపోర్ట్ చేస్తే మనం కూడా వన్ ల్యాక్ మైల్ స్టోన్లో అయితే ఉంటాం అన్నమాట. సో తప్పకుండా సబ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ వీడియోని అయితే లైక్ చేయండి. ఇది మనకి టూ బీహెచ్కే హౌస్ అండి. ఇంటి ప్రైస్ ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు. అండ్ ఇది మనకి ట్వంటీ ఫైవ్ ఇంటూ ఫార్టీ డైమెన్షన్స్లో అయితే ఉంటుందండి. అండ్ నూట పది గజాల్లో ఉన్న హౌస్ అండి. హెచ్ఎండిఏ లేఅవుట్లో అయితే ఈ హౌస్ అనేది ఉందండి. ఇల్లు హండ్రెడ్ పర్సెంట్ వాస్తు, ఇంకా హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్గా అయితే ఉందండి. ఇది మనకి దాదాపు త్రీ ఇయర్స్ ఓల్డ్ హౌస్ అండి. ఆల్రెడీ ఇంటి పైన బ్యాంక్ లోన్ కూడా ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్, దీంట్లో అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంటుందండి. దాంట్లో వెస్ట్రన్ టాయిలెట్ అయితే ఉంది. ఈ ఇంటి లొకేషన్ వచ్చేసి మనకి కాచవాని సింగారంలో అయితే ఉందండి. ఈ కాచవాని సింగారం మనకి ఉప్పల్ నుండి ఉప్పల్ మెట్రో నుండి దాదాపు ఎయిట్ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. ఇల్లు అయితే చాలా బాగుందండి అండ్ చాలా స్పేషియస్గా కూడా ఉంది. అండ్ స్క్రీన్ పైన నెంబర్కి డయల్ చేయండి, మీకు హౌస్ అనేది చూపించడం జరుగుతుంది. అండ్ తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే కమెంట్ బాక్స్లో అడగండి, నేను కమెంట్ కూడా మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. So thank you for watching అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఈ వీడియోని లైక్ చేయండి. అండ్ ఇంకా డౌట్స్ ఉన్నట్టయితే కామెంట్ చేయండి. Okay, thank you for watching this video. Bye bye, జై హింద్.